Hello friends, welcome to Godha Collections. నేను సువర్చల. ఈ వీడియోలో నేను మీతో షేర్ చేస్తున్నవన్నీ కూడా అండి saree frocks అనమాట. ఒక సిక్స్టీ ప్లస్ frocks అయితే మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. సైజెస్ అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి. వీడియో ఎండ్ వరకు చూస్తే మీకు ఐడియా వస్తుంది. అండ్ వీటి గురించి చాలా మెసేజెస్ వస్తూ ఉంటాయండి అవుట్ఫిట్ షేర్ చేసినప్పుడల్లా. టెలిగ్రామ్లో చాలా అవుట్ఫిట్స్ ఉన్నాయండి. ఈ కలర్ అంటే ఈ ప్యాటర్న్లో చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. అండ్ ఈ కాంబినేషన్స్కి అయితే చాలామంది ఫ్యాన్స్ అనమాట. అంటే చాలా బాగుంటుంది అవుట్ఫిట్, బేబీకి వేసుకుని ఉన్నాయి చూడొచ్చు అనమాట. ఇప్పుడు మనం చూస్తున్న కలర్ కాంబినేషన్ అయితే మెహందీ గ్రీన్ నెట్టెడ్ ఫ్యాబ్రిక్ అండి. ఇక్కడ యోక్ పార్ట్లో వచ్చేసి మెజెంటా పింక్ అనమాట. ఇక్కడ కూడా చూస్తున్నాము, ఇది వెల్వెట్ ఫ్యాబ్రిక్తో కంప్లీట్గా sequence work all over వర్క్గా ఉంటుంది. ఇది వచ్చేసి స్టోన్ వర్క్, మనం సపరేట్గా ఫ్యాబ్రిక్ ప్లెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకుని డిజైన్ చేసి అండ్ స్టోన్ వర్క్ని హ్యాండ్తో చేస్తామన్నమాట. చాలా బాగుంటుంది ఫినిషింగ్ వర్క్. టూ ప్యాటర్న్స్ కూడా ఉన్నాయన్నమాట. వీడియో ఎండ్ వరకు చూడండి. బేబీకి ఎలాంటి కలర్ కాంబినేషన్లో తీసుకోవాలనుకుంటున్నారు చూసి ఆర్డర్ ప్లేస్ చేయండి. సైజెస్ ఉన్నాయి. వీడియోలో ఏ సైజ్ అయితే మెన్షన్ చేసామో అవి మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. మ్యాక్సిమం ఈ ప్యాటర్న్లో అయితే బిలో టెన్ ఇయర్స్ లోపే డిజైన్ చేసామండి ప్రజెంట్ అయితే. ఇక్కడ మనం చూస్తున్నాం శారీ స్టైల్ అనమాట. షోల్డర్ పార్ట్ దగ్గర అండ్ వేస్ట్ పార్ట్ దగ్గర స్టిచ్ వేసి ఉంటుందండి. బేబీ మూమెంట్ ఉన్నా కూడా శారీ అనేది నీట్గా ఇలా ఫినిషింగ్ ఉండడానికి, ఎందుకంటే వాళ్ళు మనలాగా ఇలా పిన్ పెట్టుకుని అలా సెట్ చేయడం అంటే చాలా కష్టం అవుతుంది. అండ్ వాళ్ళకు కూడా చాలా కంఫర్ట్గా, అసలు కంఫర్ట్ ఉండదండి. ఇది శారీ స్టైల్గా పెట్టేసుకుని బ్యాక్ టై చేసేస్తే సరిపోతుంది. ఇక్కడ టాజల్స్ ఉంటుంది, సేమ్ ఫ్యాబ్రిక్తోనే డిజైన్ చేసి. హ్యాండ్స్ వచ్చేసి టూ సైడ్స్ పీకో చేసి ఫ్లేయర్ హ్యాండ్స్ అనమాట. బ్లౌజ్కి మనకి two sides inside stitches option ఉంటుంది, వేస్ట్ బెల్ట్కి కూడా ఆప్షన్ ఉంటుంది అండ్ బ్యాక్ రోప్ ఉంటుంది. శారీ మనకి ఫ్రంట్ ఎలా అయితే ఉంటుందో సేమ్ బ్యాక్ కూడా అలానే ఉంటుంది. శారీ పన్నా అండి, మనకి శారీ పన్నా హాఫ్ శారీకి మనం వేసుకుంటాం కదా, సేమ్ పన్నా వీళ్ళకి కూడా యూజ్ చేస్తాము. వన్ ఇయర్ కూడా సేమ్ విడ్తే ఉంటుంది అనమాట. అంటే వన్ ఇయర్కి తక్కువ, కొంచెం బిగ్ సైజెస్కి ఎక్కువ అలా స్టిచ్ చేయమండి. ఈ సేమ్ ప్యాటర్న్లో కలర్ కాంబినేషన్ కూడా సేమ్, ఇక్కడ పర్ల్ వర్క్ అంతా సేమ్ ఉంటుంది. బ్లౌజ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి వెల్వెట్ ఫ్యాబ్రిక్, కంప్లీట్గా ఆల్ ఓవర్ వర్క్తో ఉంటుంది. డిజైన్ చేసిన టాజిల్స్ అనమాట. ఇక్కడ లెహెంగా వచ్చేసి వేస్ట్ పార్ట్ నుండి ఈ లెంత్ తర్వాత కంప్లీట్గా మనకి ఫ్లేయర్తో ఉంటుందండి. మినిమం ఎయిట్ మీటర్స్ ఫ్లేయర్ అయితే ఉంటుంది. ఇన్సైడ్ సాటిన్ ఫ్యాబ్రిక్ యూజ్ చేసాము. బ్లౌజ్ ఇన్నర్ వచ్చేసి కాటన్ ఉంటుంది. చాలా రిచ్ లుక్ ఉంటుంది. ప్యాటర్న్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే సైజెస్ చూద్దామండి. ఇది one and two years size. Starting size వచ్చేసి వన్ ఇయర్ అనమాట. ఎయిటీన్ సైజ్ వన్ ఇయర్కి ఇస్తాము. ఇక్కడ చూస్తున్నాం టూ ఇయర్స్ సైజ్ అనమాట. కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ మాత్రం చాలా బాగుంటుంది. బేబీకి సెట్ అవుతుంది. ఈ కలర్ కాంబినేషన్లో తీసుకోవాలనుకుంటే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేయండి. టూ ఇయర్స్ సైజ్, దీనిలో one year two years and pricings అయితే డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తానండి. మీరు ప్రైజింగ్ చూసుకుని ఆర్డర్ ప్లేస్ చేయొచ్చు. చాలా బెస్ట్ ప్రైస్ అండ్ హోల్సేల్ ప్రైస్లో అనమాట. Three years size, four and five years size. Waist waist బెల్ట్లో కూడా మనకి త్రీ స్టిచెస్ అయితే ఆప్షన్గా ఉంటుందన్నమాట. Five and six years size. Next colour combinations అన్నీ కూడా చూద్దామండి.
ఇది టూ టూ స్టైల్గా డిజైన్ చేసామండి. టూ టూ స్టైల్ అంటే మనకి మినిమం సిక్స్ మీటర్స్ ఫ్లేయర్ అనేది ఉంటుంది. స్ట్రైట్ కట్గా ఉంటుంది. వెల్వెట్ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఆల్ ఓవర్ వర్క్తో ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది. Quality, finishing and stitching same pattern, look వైజ్గా సేమ్ ఉంటుంది అనమాట. వన్ ఇయర్ సైజ్ అవైలబుల్ ఉంది. టూ ఇయర్స్ ప్లస్ వరకు యూజ్ చేసుకోవచ్చు. ఇది two to three years size flare style ఉంటుంది. ఈ ప్యాటర్న్లో మనం అంటే ఈ ఫ్యాబ్రిక్లో లాస్ట్ టైం అయితే మనం చాలా డిజైన్ చేసాము. ప్రజెంట్ ఒక త్రీ టు ఫోర్ పీసెస్ మాత్రమే ఉన్నాయి. ఇది three years size, two and three years size, two and three years size, same colour combination, one and two years size. అంటే సేమ్ ఈ కలర్ కాంబినేషన్లో వన్ టూ త్రీ ఇయర్స్ వరకు అవైలబుల్ ఉందండి. ఇలా స్క్రీన్ షాట్ తీసుకుని ఏజ్ని కూడా మెన్షన్ చేయండి. దీనిలో కూడా చాలా పీసెస్ చేసాము. ప్రజెంట్ టూ పీసెస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ షిఫాన్ ఫ్యాబ్రిక్ యూస్ చేసాము. ఇదంతా కూడా నెట్టెడ్ ఫ్యాబ్రిక్తోనే ఉంటుంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ సేమ్ ఉంటుంది. విత్ మనకి ఎక్స్ట్రా వేస్ట్ బెల్ట్ కూడా ఉంటుంది అనమాట. One and two years size, two to three years size, one two three years వరకు యూస్ చేయొచ్చు. వన్ అండ్ టూ ఇయర్స్ తీసుకుని త్రీ ఇయర్స్ వరకు యూస్ చేయొచ్చు. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. లాస్ట్ టైం చాలా చేసాము ఈ కలర్లో. ఇప్పుడు ప్రజెంట్ మనకి one and two years size available ఉంది. నార్మల్ సైజ్ చెప్పాలంటే టూ ఇయర్స్ అండి. వన్ ఇయర్ బేబీ బర్త్డే అకేషన్కి అయితే తీసుకోవచ్చు అనమాట. సేమ్ ప్యాటర్న్లో మనకి బ్రైట్ పీచ్ కలర్ ఉంటుంది. పికాక్ బ్లూ కలర్ అండి. చాలా బాగుంటుంది. వెల్వెట్ ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్ అనిపిస్తుంది అండ్ కంఫర్ట్గా ఉంటుంది బేబీ కూడా. One and two years size available ఉంది. Two and three years size, three and four years size. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. Four and five years size, six years వరకు యూస్ చేయొచ్చు. Two and three years size, parrot green and tomato red చాలా బాగుంది కలర్ అయితే. చాలా బ్రైట్ లుక్ ఉంటుంది. అండ్ ఫోటోషూట్స్కి, బర్త్డేస్కి అన్నిటికీ కూడా చాలా బాగా సెట్ అవుతుంది. Five and six years size, five and six years size. ఇది బాటిల్ గ్రీన్ అండి. ఈ ఒక పార్ట్ అంతా కూడా velvet fabric all over sequence వర్క్తో ఉంటుంది. Bottle green and bright orange, five and six years size, two and three years size, one and two years size, two and three years size, three to four years size, four to five years, five to six years maximum. ఈ కలర్ కాంబినేషన్స్లో అన్ని పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. అంటే రీసెంట్గా స్టిచ్ అయ్యాయి. మనం each combination four sets design చేస్తాం కదా, సేమ్ అలా అనమాట. ఇక్కడ మనం చూస్తున్నాం magenta pink and parrot green అనమాట. ఇదంతా కూడా వేస్ట్ బెల్ట్కి అండ్ ఫ్రంట్ పార్ట్ అంతా కూడా స్టోన్ వర్క్ చేసి ఉంటుంది. దీనిలో సైజెస్ చూద్దామండి. Six and seven years size, five and six years size, Six and seven years size, seven to eight years size. Front and back sari part కొంచెం లెంత్ అనిపిస్తుంది. మనం ఇలా తీసుకుని దీన్ని బ్యాక్ ఇలా టై చేస్తే సేమ్ శారీ స్టైల్ ఇలా సైడ్కి వస్తుంది కదండి, అలా ఉంటుంది అన్నమాట pattern. Seven to eight years size. ఇది light peach colour and bright మనకి పీకాక్ బ్లూ అనమాట. వెల్వెట్ ఫ్యాబ్రిక్తో ఉంటుంది. Six and seven years size, five to six years size, six and seven years size, five six seven maximum eight eight years లోపు సైజు అవైలబుల్గా ఉందన్నమాట. Five and six years size available ఉంది. ఫోర్ ఇయర్స్ బేబీ చాలా హెల్తీగా హైట్ ఉండే వాళ్ళకి కూడా తీసుకోవచ్చు అండి. Six to seven years size, seven to eight years size. Eleven lemon yellow మంచి పర్పుల్ అండి, చాలా బాగుంది కలర్ అయితే. మెజెంటా పింక్ అండ్ పర్పుల్ లా ఉంటుంది కదా. స్టోన్ వర్క్ అంతా కూడా మనం సపరేట్గా ఫ్యాబ్రిక్ ప్లెయిన్ ఫ్యాబ్రిక్ డిజైన్ చేసాం అనమాట. దీనిలో సైజెస్ ఉన్నాయండి. Five years, five to six years, six to seven years, seven to eight years, eight to nine years, maximum eight to nine years size. Four pieces same colour combination అవైలబుల్గా ఉంది. సేమ్ ప్యాటర్న్లో మనకి ఒక sixty to sixty three pieces అయితే అవైలబుల్గా ఉన్నాయండి. Seven and eight years size, peach colour ఉంటుంది. బ్లౌజ్ అంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ అండ్ ఖైరీ వర్క్తో ఉంటుంది అనమాట. Bottle green and bright peach. Seven years size available ఉంది. Six and seven years size, Anand blue ఉంటుంది. పింక్ వచ్చేసి మనకి బ్రైట్ పింక్ అనమాట. Six and seven years size available ఉంది. Seven to eight years size available ఉంది. ఇక్కడ మనం షిఫాన్ ఫ్యాబ్రిక్ యూజ్ చేసాం. ఫ్లేయర్ అంతా కూడా నెటెడ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. లైట్ పీచ్ పిస్తా గ్రీన్ ఉంటుంది అనమాట. ఈ ఒక్కటి అంతా కూడా six and seven years size available. All over work వెల్వెట్లో ఇలాంటి ప్యాటర్న్లో చాలా పీసెస్ చేసామండి. ఓన్లీ ప్రెసెంట్ అయితే టూ పీసెస్ మాత్రమే ఉన్నాయన్నమాట. ఇది సెల్ఫ్, ఇక్కడ బాటిల్ గ్రీన్ బ్లౌజ్ ఉంటుంది, వేస్ట్ బెల్ట్ కూడా బాటిల్ గ్రీన్ ఉంటుంది, లెహెంగా ఫ్లేర్ అంతా కూడా బాటిల్ గ్రీన్ కలర్ ఉంటుంది. ఓన్లీ మనకి దుపట్టా చూస్తున్నాం కదా, అది ఒక్కటే రెడ్ ఇచ్చామన్నమాట. హ్యాండ్స్ అండ్ దుపట్టా ఒక్కటి మనకి రెడ్ కలర్తో ఉంటుంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇలా ఉంటుంది. కలర్ చాలా బాగుందన్నమాట. Only single croptop available ఉంది. Eight to nine years size set అవుతుందండి బేబీకి.
ఇప్పుడు మనం చూస్తున్నాం light sky blue and royal blue అండి. చాలా మంచి కాంబినేషన్ అనమాట. కలర్ఫుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. బేబీకి కూడా వన్ ఇయర్ బర్త్డే అకేషన్కి, ఫస్ట్ బర్త్డే అకేషన్స్కి ఎయిటీన్ టు ట్వంటీ సైజ్ అనమాట. బేబీకి సెట్ అవుతుంది కలర్ కాంబినేషన్ అంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. One two three four five years వరకు తీసుకోవచ్చండి. చాలా బాగుంది ప్యాటర్న్ అండ్ కాంబినేషన్ కూడా. టోటల్ మనకి ఫోర్ పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పుడు మనం ఏ సెట్ తీసుకున్నా కూడా వీటిల్లో ఒక వన్ ఇయర్ ప్లస్ అయితే యూజ్ చేయొచ్చు అనమాట. కలర్ కాంబినేషన్ చూడండి, బేబీకి సెట్ అవుతుంది కలర్ అండ్ బ్రైట్గా ఉంది. ప్యాటర్న్ స్టైల్ కూడా చాలా బాగుంటుందండి. స్కూల్లో అకేషన్స్కి, సెలబ్రేషన్స్కి అండ్ మంచి ట్రెడిషనల్గా యూజ్ చేయాలి బర్త్డే అకేషన్స్కి అన్నప్పుడు ఈ ప్యాటర్న్ మనకి చాలా బాగా సెట్ అవుతుంది. చూసాం కదా, thank you అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం.